అంటే శక్తి కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని నమ్మలేవు నువ్వు, కానీ అన్యులు చెప్పే మాటలు విని తమ భక్తిని పోగొట్టుకున్న వాళ్ళు, తమ విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళు, పరిస్థితులను తాలుకోలేక, నిరీక్షణ లేక, విశ్వాసం లేక ప్రియులారా దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన రక్షణ నుంచి తొలగిపోయిన వాళ్ళు ఎంతమంది ఈ భూమి మీద. నువ్వు అవునన్నా కాదన్నా, నీకు తెలిసినా తెలియకపోయినా ఒకటి మాత్రం నిజం, దేవుడు నమ్మదగినవాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రించు. ఒక అతను ఫోన్లో సాక్ష్యం ఇచ్చాడు. ఏమని తెలుసా? నేను ట్రైన్ అందదనుకున్నాను, నేను చాలా ఆలస్యంగా స్టేషన్కి వెళ్తున్నాను, ట్రైన్ అందదనుకున్నాను. కానీ ఆశ్చర్యకరంగా దేవుడు నా కొరకు ట్రైన్ ఆలస్యంగా వచ్చి నేను నేను ఆ ట్రైన్ ఎక్కి ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని దేవుడు నాకు కలగచేశాడు అని ప్రియులారా, ఆ ఆలస్యంగా ఇతను తాను ఆలస్యంగా వెళ్ళి ఆలస్యంగా వెళ్ళినప్పటికి కూడా ట్రైన్ నాకు దొరికిందంటే ఆ సహోదరుడు నమ్మాడు, ఇది నిజంగా దేవుని కృప, దేవుడు నా మీద ప్రేమతోటి ఈరోజు ఈ ప్రయాణాన్ని సఫలం చేశాడు అని ప్రియులారా ఆ ట్రైన్లో కూర్చొని సాక్ష్యం ఇచ్చాడు. అది యాభై కిలోమీటర్ల దూరం పోయిన తర్వాత యాక్సిడెంట్ అయింది ట్రైన్కి. ఆ యాక్సిడెంట్లో ప్రియులారా ఇతని రెండు కాళ్ళు కూడా విరిగిపోయినాయి. ఇప్పుడు ఈ ముందిచ్చిన సాక్ష్యం ఎవరికి మహిమ, ఎవరికి ఘనత? ఈ సాక్ష్యాన్ని గురించి మీరు ఏం మాట్లాడగలుగుతారు? మీరు ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఈరోజు క్రైస్తవ విశ్వాసం ఎలా ఉంది అంటే, అయితే నా మాయ లేకపోతే నీ మాయ. ఒక స్థిరమైన విశ్వాసం లేదు, ఒక స్థిరమైన ప్రార్థనా జీవితం లేదు, ఒక స్థిరమైన భయభక్తులు లేవు, ఒక స్థిరమైన నిరీక్షణ లేదు. గాలికి ఎగిరే రెల్లు పొట్టు ప్రియులారా ఎటు గాలి వస్తే అటు లేచిపోతుందో, ఈరోజు అనేకుల విశ్వాస జీవితాలు కూడా ప్రియులారా గాలికి చెదిరిపోయేటువంటి రెల్లు వలె పొట్టు వలె ఉండటం చూడగలుగుతున్నాం. చాలా తక్కువ మందిని చూడగలుగుతున్నాం. ఇది విశ్వాసం. నువ్వు శ్రమలలో ఉండి, నువ్వు శ్రమలలో ఇంకా దేవుడు నిన్ను ఉంచాడు అంటే, నువ్వు ఉన్న స్థితిలోనే దేవుడు ఇంకా ఉంచాడు అంటే, బైబిల్ చెప్తుంది అది నీకు మేలుకరమైందే కానీ అది నాశనకరమైంది. అందుకే మన యొక్క విశ్వాస జీవితాల్ని ప్రభుకు సమర్పించాలి మనం. పౌలంటాడు, నేను ఏమై ఉన్నానో అదంతా కూడా దేవుని కృపై ఉండాలి.
నా ఇష్టం జరగొద్దు, నా తలంపులు నెరవేర్చబడొద్దు, నా ఉద్దేశాలు నెరవేర్చబడొద్దు. ఏనాడైతే తడి బట్టల మీద ప్రభునామములో నువ్వు ప్రమాణం చేసి దేవుని సంఘానికి వచ్చావో ప్రియులారా, పౌలు అంటాడు, నేను ప్రియులారా ఆయన పవిత్రమైన రక్తమును వెలగా ఇచ్చి నన్ను కొనుక్కున్నాడు. ఆయన ఆయన నా యజమాని. నా బాగు, నా క్షేమం, నా భవిష్యత్తు, నా పరిస్థితులన్నీ కూడా చూసేది ఆయనే. ఆయనే. నువ్వు ఎలా ఉండాలో నువ్వు చెప్పొద్దు దేవుడికి, అది అతికి తెలివి. నువ్వు మన ఈరోజు మనం చూస్తాం కొన్ని ప్రార్థనలు వింటే అసలు వీళ్ళే ప్రియులారా దేవుడికి యజమాని లాగా ఉంటారు వీళ్ళు. నువ్వు ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేస్తే నీకు గొర్రెనిస్తా, ఇలా చేస్తే నీకు మేకనిస్తా, ఇలా చేస్తే నీకు డబ్బులు ఇస్తా, ఇలా చేస్తే నీకు అన్నం పెడతా, ఇలా చేస్తే ఏదో చేస్తా. ఏం చెయ్యాలి అనేది దేవుడు నీ జీవితంలో ముందే నిర్ణయించాడు. అది నీ జీవితంలో జరిగేంత వరకు నువ్వు ఓపిక చేస్తే, నువ్వు నిరీక్షించగలిగితే, దేవుని సేవకుడుగా ఇరవై ఏడు సంవత్సరాలు ప్రభుతో నడిచిన వ్యక్తిగా చెప్తున్నాను, తుదకు నీకు మేలే జరుగునుగాక, తుదకు నువ్వు దీవించబడుదువుగాక, తుదకు నువ్వు ఆశీర్వదించబడుదువుగాక.